టీడీపీ మాజీ M L A Tadipatri municipal chairman J C Prabhakar Reddy, B J P నేత జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయి. కడప జిల్లా ఎర్రగుంట్ల మండలంలోని రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్టు నుంచి అనంతపురం జిల్లా తాడిపత్రి బుగ్గ వద్ద ఉన్న ఆర్టీపీపీ నుంచి వెలువడే బూడిదను సిమెంట్ పరిశ్రమలో ఉపయోగిస్తారు. దీన్ని సమీపంలోని తాడిపత్రికి తీసుకెళ్తూ ఉంటారు. జగన్ హయాంలో ఈ వ్యవహారాన్ని వైసీపీ నేతలే చూసుకునేవారు. కూటమి ప్రభుత్వం వచ్చాక జేసీ ప్రభాకర్ రెడ్డి వాహనాలు ఫ్లైయాష్ రవాణా చేస్తున్నాయి. అయితే ఈసారి ఆదినారాయణ రెడ్డి కుటుంబం ఆర్టీపీపీ నుంచి తాడిపత్రికి తమ వాహనాల్లోనే ఫ్లైయాష్ను తరలించాలని పట్టుబడుతోంది. ముఖ్యంగా ఎమ్మెల్యే ఆది వర్గీయుడైన భూపేష్ రెడ్డి ఈ విషయంలో దూకుడుగా ఉన్నారు. కానీ ఈ ప్రతిపాదనకు జేసీ అంగీకరించడం లేదు. దీనిపై ఇరు వర్గాల మధ్య కోల్డ్ వార్ నడుస్తుంది. అటు జేసీ ఇటు ఆది వర్గాలు ఎక్కడా తగ్గలేదు. ఈ వ్యవహారంపై రెండు రోజుల క్రితం చర్చలు జరిగినా అవి విఫలమైపోయాయి. ఈ క్రమంలో మంగళవారం జేసీ అనుచరులు టిప్పర్లు, ప్రొక్లైన్లతో ఆర్టీపీపీ వద్దకు వస్తారని సమాచారం రావడంతో వారిని అడ్డుకునేందుకు ఆది వర్గీయులు కూడా సిద్ధం కావడం వివాదానికి దారితీసింది. ఫ్లైయాష్ రవాణా వ్యవహారంపై జేసీ ప్రభాకర్ రెడ్డి కడప ఎస్పీకి మంగళవారం లేఖ రాశారు. అక్టోబర్ పదిహేను నుంచి ఆర్టీపీపీ వద్ద చెరువు నుంచి బూడిదను లోడ్ చేయనివ్వకుండా ఆ వాహనాలను ఆదినారాయణ రెడ్డి సోదరుడి కుమారుడు భూపేష్ రెడ్డి నిషేధించారు. ఈ విషయమై కడప ఎస్పీ, జమ్మలమడుగు డీఎస్పీలకు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోలేదు. ఈ నెల ఇరవై మూడున కడప నుంచి వస్తున్న అన్ని సిమెంటు, ఇసుక లారీలు అనంతపురం జిల్లా తాడిపత్రి బుగ్గ వద్ద ఉన్న ఎల్ఎన్టీ సిమెంట్ ఫ్యాక్టరీకి ఫ్లైయాష్ రవాణా చేసే విషయంలో ఇరు వర్గాల మధ్య విభేదాలు రచ్చకెక్కాయి. దీంతో ఆర్టీపీపీ వద్ద మంగళవారం తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. జమ్మలమడుగు డీఎస్పీ వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో సుమారు యాభై మంది పోలీసు సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేశారు. ఉదయం నుంచి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడంతో ఆర్టీపీపీ ఉద్యోగులు, కార్మికులు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. కాగా ఫ్లైయాష్ రవాణా విషయంలో జేసీ ప్రభాకర్ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి మధ్య సమస్యలున్నాయని జమ్మలమడుగు డీఎస్పీ వెంకటేశ్వర్లు తెలిపారు. ఆర్టీపీపీ నుంచి వస్తున్న బూడిదను, సిమెంట్ను వస్తున్న అన్ని సిమెంటు, ఇసుక లారీలు నిలిపివేశాం. ఎస్పీ అభ్యర్థన మేరకు మళ్లీ అనుమతించాం. మా వాహనాలను మంగళవారం నుంచి లోడింగ్కు అనుమతిస్తామని తాడిపత్రి పోలీసులు హామీ ఇచ్చారు. కానీ ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో బుధవారం నుంచి మా వాహనాలు ఆర్టీపీపీలో లోడింగ్ అవుతాయి. ఈసారి మా వాహనాలు ఆపితే తేలిగ్గా తీసుకోం. వారు దౌర్జన్యం చేస్తే సైలెంట్గా ఉండే రక్తం మాది కాదు. నా ప్రతిష్టకు భంగం కలిగిస్తే దేనికైనా సిద్ధమే అని అందులో పేర్కొన్నారు. ఈ విషయమై కడప ఇన్ఛార్జి ఎస్పీ విద్యాసాగర్ నాయుడుని ఆంధ్రజ్యోతి వివరణ కోరగా జేసీ రాసిన లేఖ అందిందని, అయితే శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎవరిని ఉపేక్షించేది లేదని తేల్చి చెప్పారు.